జరగబోయే ఎన్నికల్లో దేవుడి దయతో, ప్రజల ఆశీస్సులతో తెలుగుదేశం జనసేన ఘన విజయం సాధించి నారా చంద్రబాబు నాయుడు అనే నేను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మళ్ళీ ప్రమాణ స్వీకారానికి సిద్ధమవుతున్నటువంటి మన పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, వేదికలకు ఇచ్చిన పెద్దలకి నమస్కారం. ఎర్రటి ఎండలో, పైన ఎండ, నెత్తిన బండ, కాళ్ళు మంట, చంద్రబాబు గారు రా కదలిరా పిలుపునిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జనసేన అంటే వేధించే రోజుల్లో, కేసులు పెట్టే రోజుల్లో, ఇబ్బందులు పెట్టే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేధింపుల్ని లెక్క చేయకుండా నెత్తిన ఎన్టీఆర్ ఫోటో పెట్టుకుని గుండెల నిండా చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఫోటోలు పెట్టుకుని తెలుగుదేశం జెండా పెట్టుకుని కదం తొక్కుతూ పదం పాడుతూ విప్లవ కరటాల్లా, వీరుల్లా, వీరమాత బిడ్డల్లా ఎర్రటి ఎండలో విచ్చేసిన వేలాది మంది పాదాలకు శిరస్సు వంచి సైన్యంగా నమస్కరిస్తూ ఉన్నా. ఒక్క మాట చెప్పి ముగిచ్చేస్తాను సోదరులారా, ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎలా ఉంది ఒక్క మాటలో చెప్పండి అని ప్రజలను అడిగితే ప్రజలు చెప్పే మాట, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఒక చేత్తో పది రూపాయలు ఇచ్చి ఒక చేత్తో వంద రూపాయలు లాక్కునే ప్రభుత్వం అని చెప్పే మాట. ఎందుకంటే అది అక్షర సత్యం. కరెంటు ఛార్జీల దగ్గర నుంచి ఉప్పు, పప్పు, నిప్పు, బియ్యం దాకా అది ఇదే తేడా లేకుండా అన్ని రేట్లు పెరిగిపోయే పరిస్థితి. మామూలుగా కరెంటు తీగలు పట్టుకుంటే షాక్ కొడతాయి, కానీ ఆంధ్ర రాష్ట్రంలో నెల నెల మన జగనన్న మనకిచ్చే కరెంటు బిల్లులు పట్టుకుంటే గుండె దడదడా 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 చేతులు షాక్ కొట్టే పరిస్థితి. ఈ పరిస్థితుల్లో నేను ముఖ్యమంత్రి జగన్ గారికి చెప్తూ ఉన్నా, జగన్ గారు మీరు సిద్ధం అంటున్నారు, ప్రజలంతా కూడా మీకు వ్యతిరేకంగా యుద్ధానికి సిద్ధం అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ముఖ్యమంత్రిగా అనేక పొరపాట్లు చేశారు, ప్రజా వ్యతిరేక చర్యలు చేశారు, అవన్నీ ఒక ఎత్తు. మీరు చేసిన అతి పెద్ద తప్పు ముఖ్యమంత్రిగా మీ రాజకీయ జీవితాన్ని శాశ్వతంగా లేకుండా చేసిన తప్పు ఏమిటో తెలుసా జగన్ గారు? లక్ష మందికి ఉద్యోగాలు ఇచ్చి లక్ష మందికి ట్రైనింగ్ ఇచ్చిన చంద్రబాబు గారి మీద అక్రమంగా కేసులు పెట్టి జైల్లో పెట్టావే, అదే మీరు చేసిన అతి పెద్ద తప్పు, అదే మీరు చేసిన అతి పెద్ద తప్పు, ఎలాంటి అనుమానం లేదు. ఈరోజు మనకు లక్ష్యం ఒకటే,
మన బిడ్డల్ని, మన భవిష్యత్తుని కాపాడేది ఎవరు? ఏ నాయకుడైతే మన బిడ్డల్ని, మన మన భవిష్యత్తుని కాపాడగలుగుతాడో ఆ వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నారు. వచ్చిన రోజు నుంచి ల్యాండ్ మాఫియా, శాండ్ మాఫియా, పంచభూతాలు మాఫియా, ఆఖరాకి కరోనా టైంలో ఆక్సిజన్ అమ్ముకునే దౌర్భాగ్య స్థితిలో వైఎస్ఆర్సీపీ నాయకులు ఉన్నారు.
Madala multi speciality hospital, doctor Madala Venkata Tarun, consultant general and laparoscopic surgeon. మా వద్ద అన్ని ఆపరేషన్లు కోత లేకుండా లాప్రోస్కోపీ ద్వారా చేయబడును మరియు జీర్ణాశయ సమస్యలతో బాధపడుతున్న వారికి ఎండోస్కోపీ ద్వారా చికిత్స చేయబడును. మొలలు, ఫిస్టులాతో బాధపడుతున్న వారికి లేజర్ ద్వారా చికిత్స చేయబడును. అన్ని రకాల ఆపరేషన్లు ఇరవై పర్సెంట్ రాయితీతో చేయబడును. చర్మ వ్యాధి సమస్యలు, కంటి సమస్యలు, చెవి, ముక్కు, గొంతు సమస్యలు, పంటి సమస్యలకు చూడబడును. షుగర్, బీపీ మరియు విషజ్వరాలకు చూడబడును. మా హాస్పిటల్ నందు twenty four into seven emergency సర్వీస్తో పాటు అడ్మిషన్ సౌకర్యం, oxygen facility, laboratory, twenty four into seven pharmacy కలదు. Madala multi speciality hospital, S two cinema complex road నుండి విజయమహల్ గేటుకు వెళ్లుదారి, నాలుగవ వీధి, పొగతోట, nellore.
ఈరోజు టైము ఆల్రెడీ సార్ అరగంట లేట్ అయ్యారు. నేను ఎక్కువ మాట్లాడాలని చాలా ఉంది మనసులో, రెండు మాటలు చెప్పి వదిలేస్తాను. మన అక్క చెల్లెలు అందరు ఉన్నారు. రాజుకి, మన రాజుకి ఉండాల్సిన లక్షణం అన్నం పెట్టే లక్షణం ఉండాలి, అన్నం పెట్టే అలవాటు ఉండాలి. ఇప్పుడు ఉండే రాజు జగన్మోహన్ రెడ్డి మనం ఐదు రూపాయలకి అన్నం అన్న క్యాంటీన్ పెడితే దాన్ని తీసేసిన ఘనుడు. ఇది అన్నం అన్నం పెట్టలేని వాడు సాక్షి పేపర్ నుంచో భారతీ సిమెంట్ నుంచి డబ్బులు పెట్టమని చెప్పలేదు. ప్రజా డబ్బుల్ని పేదవాళ్ళకి ఎక్కడ పెట్టాం? ఈ అన్న క్యాంటీన్లు రామచంద్ర హాస్పిటల్ పక్కన పెట్టాం, మార్కెట్లు పక్కన పెట్టాం, ఆటో నగర్ పక్కన పెట్టాం. పేదవాళ్ళు, రైతు కూలీలు, ఆటో డ్రైవర్స్, విద్యార్థులు ఐదు రూపాయలకు భోజనం చేస్తారని పెడితే ఈ మహానుభావుడు ఆ ఐదు రూపాయల భోజనం తీసేసిన వ్యక్తి. పక్క రాష్ట్రంలో జయలలిత గారు అమ్మ క్యాంటీన్ పెట్టారు. ఈ రోజు జయలలిత ఉన్నారా? లేరు. అయినా అమ్మ క్యాంటీన్ నడుస్తా ఉంది. కర్ణాటకలో ఇందిరా క్యాంటీన్ ఉంది. మొన్నటిదాకా బీజేపీ ప్రభుత్వం ఉన్నా ఇందిరమ్మ క్యాంటీన్ నడిపారు. ఈ జగన్మోహన్ రెడ్డి ఎంత శాడిస్టో మీరు అందరూ అర్థం చేసుకోండి.